అమురుకుందామన్నా అమరని శివలింగం, చుట్టూ నీళ్లు, నీళ్ల మధ్యలో స్వయంభుగా వెలిసిన ఇంత పెద్ద శివలింగం. ఈ శివలింగాన్ని భీమలింగం అని పిలుస్తారు. ఈ భీమలింగం టెంపుల్ ఎక్కడుందో మీకు తెలుసా? తెలియకుంటే వీడియో అయితే సేవ్ చేసుకో. మన తెలంగాణలో ఈ టెంపుల్ ఎక్కడుందో చెప్తా. యాదగిరిగుట్ట నుంచి 25 కిలోమీటర్లు ఉంటది. అదే హైదరాబాద్ నుంచి అయితే 65 కిలోమీటర్లు ఉంటది. ఎందుకో తెలియదు, ఈ రోజు అయితే ఉదయాన్నే లేచిన కాంచెల్లి భీమలింగం టెంపుల్ కి వెళ్ళాలనిపించింది. వెళ్ళాలనిపించినప్పుడు వెళ్ళక తప్పదని చెప్పి మా ఫ్రెండ్ ని తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయినా. టెంపుల్ కి హైదరాబాద్ నుంచి వెళ్ళాలన్నా, యాదగిరిగుట్ట నుంచి వెళ్ళాలన్నా భువనగిరి మాత్రం పక్కా టచ్ అవుతది. వరంగల్ టు హైదరాబాద్ హైవేలో పోతుంటే భువనగిరి టౌన్ లా కాకుండా నల్గొండ రూట్ కి లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఈ నల్గొండ రూట్ లో మొత్తం లారీలే నడుస్తాయి. డ్రైవింగ్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఇట్లనే నల్గొండ రూట్ కి చక్కగా పోతుంటే నాగిరెడ్డిపల్లి విలేజ్ వస్తది. ఆంచల్ అయితే రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకోగానే అండర్ పాసింగ్ బ్రిడ్జ్ అయితే కనిపిస్తది. ఇట్లనే చక్కగా ముందుకు పోతే బొల్లపల్లి అనే విలేజ్ వస్తది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా గిదే. మరి ఈ ఊర్లో ఉన్న మల్లన్న స్వామి గుడి కాంచెల్లి లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకొని చక్కగా పోతే భీమలింగం టెంపుల్ అయితే వస్తది మామ. ఈ శివలింగం దగ్గరికి వెళ్ళాలంటే కొన్ని సంవత్సరాల క్రితం రోడ్డు కూడా లేకుండే, ఈ మధ్య కాలంలో రోడ్డు కూడా ఏర్పాటు చేసిర్రు. ఇప్పుడైతే ఈజీగా భీమలింగం శివయ్యని అయితే దర్శనం చేసుకోవచ్చు. శివయ్యకి పాలాభిషేకం చేద్దామని శివలింగం మొత్తం మంచిగా అయితే కడిగేసిన. కడిగిన తర్వాత ఈ శివలింగాన్ని అమురుకుందామని అయితే ట్రై చేసిన. ఈ శివలింగాన్ని మనం అమురుకున్నప్పుడు మనకు అమిరినట్టు అయితే చనిపోయినప్పుడు స్వర్గానికి వెళ్తారని చెప్పి ఇక్కడ భక్తుల నమ్మకం. ఆ తర్వాత ఆ శివయ్యకి అయితే పాలాభిషేకం అయితే చేసేసిన. ఈ శివాలయం దగ్గరనైతే వాటర్ ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంటది. ఎందుకంటే ఇక్కడ మూడు నదులు కలుస్తాయి కాబట్టి అందుకే వాటర్ ఫ్లోటింగ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటది. ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఎంత వచ్చినా శివలింగం మాత్రం అస్సలు మునగదంట. ఈ శివలింగం పక్క పొంటే గంగమ్మ గౌరమ్మ దేవతలు కూడా ఉంటారు. గంగమ్మ గౌరమ్మ దేవతలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ప్లేస్ అయితే పీస్ఫుల్ ఉంటది. ఇక్కడికి వస్తే మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటది. ఆ శివయ్య మీద భక్తి ఉంటే మీకు కూడా ప్రశాంతత కావాలనుకుంటే ఒక్క రోజైనా ఇక్కడికి వచ్చి పో మామ. చాలా అంటే చాలా బాగుంటది. నువ్వైతే ఎవరితో రావాలనుకుంటున్నావో వీడియోని అయితే వాళ్ళకి షేర్ చెయ్యి మామ. ఈ వీడియోని లైక్ చేసి మా అకౌంట్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకో మామ.